R G three division O C P two నిర్వాసిత గ్రామం లద్నాపూర్లోని అవార్డు జారీ సమయంలో మిస్ అయిన తన ఇంటిని అవార్డులో చేర్చి నష్టపరిహారం చెల్లించాలని గ్రామ తాజా మాజీ సర్పంచ్ భర్త బడికెల శ్రీనివాస్ డిమాండ్ చేశారు. సోమవారం తన ఇంటి వద్ద ఆయన మాట్లాడుతూ రెండు వేల పదిహేనవ సంవత్సరంలో అవార్డు జారీ చేసే సమయంలో తన ఆరోగ్యం సరిగా లేక తాను ఇంటి వద్ద లేనని అన్నారు. తన భార్య సర్పంచ్గా ఉన్న సమయంలోనూ సింగరేణి అధికారులకు ఇంటి విషయం తెలిపినా చేద్దామంటూ మభ్యపెట్టారని అన్నారు. అవార్డు జారీ సమయంలో శాటిలైట్ చిత్రాలను గమనిస్తే తన ఇంటి నమూనా కనిపిస్తుందని తెలిపారు. రెవెన్యూ అధికారులు తనకు న్యాయం చేయాలని వేడుకున్నారు.
పుట్టిన అవార్డు పాస్ చేసి దాని తర్వాత మిస్ అయిందని తెలుసుకొని నా ఇల్లు, అప్పుడు నాకు ఆరోగ్యం బాగాలేకుండా హాస్పిటల్ పోవడం జరిగింది. తెల్లారి లిస్టులో చూసుకుంటే నా ఇల్లు మిస్ అయింది. అప్పటి నుండి ఇప్పటి వరకు వేల సార్లు అధికారుల దగ్గరికి, సింగరేణి దగ్గరికి ఎన్నిసార్లు పోయినా కూడా ఎవరు పట్టించుకునే నాదుడు లేడు. ఐదు సంవత్సరాలు సర్పంచ్ నా భార్య. మీరు సర్పంచ్ కదా, మీ ఇల్లు ఎట్లా ఏదో విధంగా చేద్దాం అది అని సింగరేణి మభ్య పెట్టడం జరిగింది. నేను ఆ మాయ మాటలిని ఇప్పటి వరకు కూడా వేచి చూసిన, అయినా కూడా ఎవరు కూడా స్పందించలేదు. ఎన్నోసార్లు ఆర్డీఓ కానీ, జేసీకి కానీ, కలెక్టర్ గారిని, సింగరేణి అధికారులకు కూడా ఎన్నోసార్లు అప్లికేషన్ పెట్టినా అయినప్పటికీ కూడా కూడా ఎవరు కూడా దీన్ని స్పందించలేదు. దయచేసి ఇప్పుడు మేము ప్రాణాపాయ స్థితిలో ఉన్నాం. దాదాపుగా బ్లాస్టింగ్ వంద మీటర్ల దూరంలో ఉంది. హెవీ బ్లాస్టింగ్ పెట్టడం వల్ల నా ఇంటి పైనుండి బండలు, డస్టు ఇవన్నీ రావడం జరుగుతుంది. అర్ధరాత్రి ఇవన్నిటిని కూల్చేసిండ్రు ఇండ్లను. మా మేము ఒక్క కుటుంబమే ఉంటున్నాం కాబట్టి మా పిల్లలు మేము భయభ్రాంతులకు గురవుతున్నాం.